Lakshmi Narasimha D Narasamma
కొంచెం వెనక్కి.
రెండు లక్షల యాభై వేలు వచ్చింది. మధుబాబు యాదవ్ మూడు లక్షల తొంభై వేలు వచ్చిందమ్మా.
ఏంటిదా ఇదరా
మూడు లక్షల ముప్పై వేలు వచ్చిందమ్మా.
సార్?
వేముల కుమారెడ్డి ఫైవ్ ల్యాక్స్ యాభై ఐదు ఐదు లక్షలు వచ్చింది. వెంకట లక్ష్మమ్మ కొత్త భువనేశ్వరి యాభై వేల.
Sir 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 ఒక్క నిమిషం సార్. Okay sir.
మరి ఇవాళ KADAPA నియోజకవర్గానికి సంబంధించి మరి సీఎం రిలీఫ్ ఫండ్ కింద మరి ఆరు చెక్కులు పద్నాలుగు లక్షల ముప్పై ఏడు రూపాయలు ముప్పై ఏడు వేలకు సంబంధించి మరి ఈరోజు చెక్కులు మరి లబ్ధిదారులకు అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఆరు మందికి పద్నాలుగు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు మరి ఈరోజు చెక్కుల రూపంలో మరి ఆ ఆరుగురికి కూడా మరి ఈరోజు ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తరువాత మనందరి ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆరోగ్యశ్రీని మెరుగుపరుస్తూ వెయ్యి రూపాయలు దాటితే ఈరోజు ఆరోగ్యశ్రీ కిందకి తీసుకొచ్చి మరి అదేవిధంగా గతంలో కేవలం వెయ్యిన్ని ముప్పై నాలుగు వ్యాధులు మాత్రమే ఆరోగ్యశ్రీలో ఉంటే దాన్ని మూడు వేల రెండు వందల నలభై ఐదు వ్యాధులకు చేర్పించి మరి ప్రతి ఒక్కరికి పేదలకందరికీ కూడా మరి ఏదైతే ఉచితంగా ఆరోగ్యశ్రీలో వైద్యం చేయాలి అనే ఆలోచనలో భాగంగానే మరి ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని మెరుగుపరుస్తూ మరి ఈరోజు ముందుకెళ్తున్న పరిస్థితి.
మరి ఆరోగ్యశ్రీలో వాళ్లకు మెరుగైన వైద్యం అందిస్తూనే మరి ఆరోగ్య ఆసరా అని ఒక పథకాన్ని ప్రవేశపెట్టి దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా మరి ఎవరైతే ఆరోగ్యశ్రీ కింద మరి వైద్యం చేయించుకొని మరి ఆ డాక్టర్ రెస్ట్ పీరియడ్ చెప్తారో, ఎన్ని రోజులు రెస్ట్లో ఉండాలి అని చెప్పి డాక్టర్ యొక్క సలహా ప్రకారంగానే ప్రతిరోజు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు చొప్పున, అంటే నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున మరి వాళ్ళకు ఆర్థిక సాయం కూడా చేయడం జరుగుతుంది. మరి వాళ్ళు ఆరోగ్యశ్రీలో వైద్యం అందుకొని మరి ఇంటికి చేరే లోపలనే మరి వాళ్ళ అకౌంట్లో మరి ఆ డాక్టర్ ఎన్ని రోజులు రెస్ట్ పీరియడ్ చెప్తారో మరి ఆ రెస్ట్ పీరియడ్కు మరి ఆరోగ్య ఆసరా పథకం కింద వాళ్ళకు వాళ్ళకందరికీ కూడా ఆర్థిక సాయం అందిస్తున్న ఏకైక ప్రభుత్వం బహుశా భారతదేశంలో ఒక్క జగనన్న ప్రభుత్వం మాత్రమే అని చెప్పి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి అదే కాకుండా ఈరోజు ఆరోగ్యశ్రీ పరిధిని కూడా మరి ఈరోజు ఇరవై ఐదు లక్షలకు పెంచడం అనేది ఇది దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి విధంగా మరి ఈరోజు మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల వరకు వైద్యం అందించే వెసులుబాటును మరి ఈరోజు మన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా కల్పిస్తూ కూడా మరి ఏదైతే ఆ ఏదైతే రోగాలు మరి ఏదైతే ఆరోగ్యశ్రీలో కవర్ కాదో మరి దానికి సంబంధించి కూడా ఈరోజు ఒక మానవత్వం కలిగిన ముఖ్యమంత్రిగా, ఒక మనసున్న ముఖ్యమంత్రిగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా మీరు ఈరోజు కోట్లాది రూపాయలు మరి ఈరోజు ఇస్తున్న పరిస్థితి మనం అందరం కూడా గమనిస్తున్నాం. మరి ఈరోజు చూస్తే ఆరు చెక్కులు అంటే ఆరుగురికి ఈరోజు పద్నాలుగు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు. మరి ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఒక్క నా నియోజకవర్గంలోనే సుమారుగా ఆరు కోట్ల పైచీలకు మరి సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ కింద మరి పేద ప్రజలకు అందించడం జరిగింది. నిజంగా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఒక పక్క ఆరోగ్యశ్రీలో వాళ్ళకు మెరుగైన వైద్యం అందిస్తూ మరి వాళ్ళకు రెస్ట్ పీరియడ్కు ఆరోగ్య ఆసరా ద్వారా డబ్బులు ఫైనాన్షియల్ అసిస్టెంట్ కల్ప్ అసిస్టెన్స్ కల్పిస్తూ మరి ఈ వ్యాధులు కవర్ కానిటి వ్యాధులకు కూడా మరి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మరి ఈరోజు అనేక మందికి ఈరోజు సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కింద మరి వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తున్న ఏకైక ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ KADAPA నగరంలోనే సుమారుగా ఐదారు మందికి ఈరోజు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ మరి వాళ్లకు సుమారుగా పదహైదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా మరి ఆర్థిక సాయం ఎల్ఓసి ద్వారా కూడా సాయం చేసిన పరిస్థితి. మరి ఈరోజు నిజంగా వాళ్ళకందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఖచ్చితంగా మీరందరూ కూడా ఆలోచన చేయాలి. మరి ఈ ప్రభుత్వం మరి ఈ ఆరోగ్యశ్రీ ఇంత మెరుగ్గా అమలు పరుస్తూ మరి ఈరోజు సీఎం గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా మరి ఈరోజు అన్ని రకాలుగా పేద ప్రజల్ని ఆదుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్నారు. మరి ఇలాంటి ప్రభుత్వానికి మనమందరం కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు దుష్టశక్తులన్నీ కూడా దుష్టశక్తులన్నీ కూడా ఏకమై ఈరోజు ఎన్నో కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితిలో ప్రజలే ఈ ప్రభుత్వానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు చె చెక్కులు అందుకున్న మరి వాళ్ళకందరికీ కూడా నేను హృదయపూర్వక మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.